OTV news కి స్వాగతం. నేను మీ శైలజ. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగాంధ్ర 2025 మాసోత్సవాలలో భాగంగా జిల్లాలో 10 లక్షల మందికి యోగ సాధనపై అవగాహన కల్పించేలా జిల్లా వ్యాప్తంగా యోగా అవగాహన కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పేర్కొన్నారు. యోగాంధ్ర 2025 మాసోత్సవాలలో భాగంగా శనివారం ఉదయం ప్రకాశం భవనం ఎదురుగా ఏర్పాటు చేసిన యోగా రోడ్డులో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, నగర mayor Gangada Sujatha, joint collector R Gopalakrishna, జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేసు, ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, నగర కమిషనర్ వెంకటేశ్వరరావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ వెంకటేశ్వరరావులతో కలిసి యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జూన్ 21న నిర్వహించనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖపట్నంలో జరుపుకోనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి దేశ ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొనుచున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో 5 లక్షల మంది ప్రజలు పాల్గొంటారని కలెక్టర్ వివరించారు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని యోగా మంత్గా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నామని అన్నారు. అందులో భాగంగా జిల్లాలో 10 లక్షల మందికి యోగ సాధనపై అవగాహన కల్పించేలా జిల్లా వ్యాప్తంగా రోజుకొక కార్యక్రమంతో యోగా అవగాహన కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని ప్రధాన మున్సిపాలిటీలలో, మండల కేంద్రాల్లో ఒక రోడ్డుని యోగా రోడ్డుగా ప్రకటించి ఆ రోడ్డులో ప్రతిరోజు ఉదయం యోగాపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ యోగా సాధన చేసేలా చర్యలు చేపడుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. ప్రతి ఒక్కరూ యోగాను జీవన విధానంగా అలవర్చుకోవాలని అన్నారు. జిల్లా స్థాయిలో 100 మంది మాస్టర్ ట్రైనర్స్ ను గుర్తించి వారికి ఓరియంటేషన్ కార్యక్రమాలను 2 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ వివరించారు. అలాగే మండల స్థాయిలో 200 మంది ట్రైనర్స్ ను గుర్తించి వారికి ఓరియంటేషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ యోగా రోడ్డు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, మున్సిపల్ శాఖ సిబ్బంది, యోగా సాధకులు తదితరులు పాల్గొన్నారు.
అలా నెమ్మదిగా లేచి రెండో వైపు కూడా అలానే చేయండి. నెమ్మదిగా, స్పీడ్గా ఎవరు చేయొద్దు. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వదిలిపెట్టుకోండి. చిన్న చిన్న వ్యాయామాలైనా మన శరీరంలో ఉన్నటువంటి కొవ్వుని, బ్యాడ్ కొలెస్ట్రాల్ వీటన్నిటిని చక్కగా కరిగించి శరీరాన్ని అందరూ ప్రశాంతంగా చక్కగా నించొని కింద కూర్చోండి. పట్టుకోవటం అట్లా ఉండదు. సయాటికా పెయిన్స్ ఉన్న పోతాయి, అవన్నీ ఫ్రీ అయిపోతాయి.
2025 మనము మే 21 నుంచి స్టార్ట్ చేసి ఉన్నాము. ఇది మనకు జూన్ 21 వైజాగ్లో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అన్నది మన రాష్ట్రంలో ఈసారి వైజాగ్లో 5 lakh పాపులేషన్తో సెలబ్రేట్ చేయబోతున్నాము. ఆ మేరకు ఒక 1 మంత్ ముందు నుంచే యోగా మంత్గా జిల్లా స్టేట్ వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేసి ఉన్నాము. మీ అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి మున్సిపల్ ఏరియాస్లో, అదేవిధంగా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఒక రోడ్ని యోగా రోడ్గా అనౌన్స్ చేసి ఆ రోడ్లో ప్రతిరోజు మార్నింగ్ 7 నుంచి 8 o'clock yoga నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ చేస్తున్నాము. దీనికి వచ్చేసిన మీరు అందరికీ కూడా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే యోగాని మనం మన లైఫ్ స్టైల్లో ఒక వే ఆఫ్ లైఫ్గా మార్చుకోవాలి. దానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో దీంట్లో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్లో అరౌండ్ 100 మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వారు కూడా ఈ రోజు రేపు ఢిల్లీ నుంచి వారికి ట్రైనింగ్ ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. అదేవిధంగా మండల్ లెవెల్లో కూడా 200 ట్రైనర్స్ వారికి ట్రైనింగ్ చేసి మన జిల్లాలో మాత్రం దాదాపు ఒక 10 lakh పాపులేషన్కు యోగా ట్రైనింగ్ ఇచ్చి వారందరికీ కూడా యోగాని వారి లైఫ్ లాంగ్ ప్రాక్టీస్ చేసే విధంగా మోటివేషన్ చేస్తున్నాము.